ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది, ఆ మోసం అనేది అది ఇప్పటి నుంచి వచ్చినది కాదు, పుట్టుకతోనే చంద్రబాబు నాయుడు గారికి రావడం జరిగింది. కాబట్టి మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు కూడా చెప్పేవారు, చంద్రబాబు నాయుడు ఎప్పుడు నిజము చెప్పినా కూడా ఆయన తల వెయ్యి ముక్కలు అవుతుందని చెప్పి మునీశ్వరుని శాపం ఉంది కాబట్టి ఎప్పుడు కూడా ఆయన నిజం చెప్పడు అనేది రాజశేఖర రెడ్డి గారు చెప్పారు అప్పుడు ఆ రోజుల్లోనే. కానీ అది అక్షరాల నిజం అవుతా ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆయన నిజాలు మాట్లాడు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. మరి ఈరోజు ఎన్నికల ముందు ఈ యొక్క అధికారం కోసం ఆయన ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించడం కోసం ఎన్ని హామీలు అంటే అలివిగాని హామీలు, దాదాపు నూట నలభై మూడు హామీలు ఇచ్చినాడు. ఈరోజు హామీలన్నీ కూడా మీరు నెరవేర్చండి, మీకు ఓటేసినాం, మిమ్మల్ని ముఖ్యమంత్రిగా తీసుకొచ్చినాం, మీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినామని చెప్పి ఈరోజు ప్రశ్న ప్రజలందరూ కూడా అడుగుతా ఉంటే భయం వేస్తుంది నాకు, ఈ పథకాలు చూస్తుంటే భయం వేస్తా ఉంది అని చెప్పి మళ్ళీ మాట మారుస్తూ ఉన్నారు. అంటే ఆ రోజుల్లో మీ యొక్క అధికారం కోసం, మీరు మీ యొక్క సంపాదన కోసం ఆ రోజు ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు పథకాలు అమలు చేయమంటే భయం వేస్తా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ మంత్రివర్గంలోని మంత్రులు ఈ పథకాలన్నీ ఇచ్చే ఈ రాష్ట్రాన్ని అమ్మేవలసిన పరిస్థితి వస్తుందని చెప్పి ఆరు అడుగుల అజానుబాహుడు అచ్చెన్న అచ్చెన్న గారు చెప్తారు. మరి ఈ విధంగా ఎవరికి తోచిన విధంగా ఆ యొక్క మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఏదో వచ్చినప్పుడు ఎవరైనా కూడా ప్రజలు ఏదైనా ప్రశ్నిస్తే ఆ ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, అదేవిధంగా సోషల్ మీడియాలో ఈ యొక్క పథకాల గురించి మీరు ఫలాని పథకం ఒకటి కూడా అమలు చేయలేదు, మీరు ఇచ్చిన హామీలు ఏది కూడా అమలు చేయకుండా ప్రజలను మోసం చేశారు అని చెప్పి ఏది ప్రశ్నించే కూడా వాళ్ళ మీద రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీకు తెలుసు, గత ఎన్నికల సమయంలో మేము ఈ గ్రామానికి కూడా చెప్పడం రావడం జరిగింది. ఈ గ్రామానికి వచ్చినప్పుడు కూడా చెప్పాం, అయ్యా మీరు మోసపోవద్దు, గత పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన పద్నాలుగు సంవత్సరాల్లో ఏ ఒక్కసారి కూడా ఆయన ఇచ్చిన హామీలు అమలు చేసిన పరిస్థితి లేదు. మరొకసారి మోసం చేసేదానికి వస్తా ఉన్నారు, దయచేసి నమ్మొద్దు.
మోసపోవద్దు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రజలు ఒకసారి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇస్తాం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ఎక్కువ హామీలు ఇస్తా ఉన్నాడు, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి పథకాలు ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి అటువంటి వాళ్ళకు మేము ఓటేస్తే మాకు లబ్ధి చేకూరుతుందని చెప్పి ప్రజలు, ఎందుకంటే ప్రజలు ఆశావాహులు కాబట్టి మీరు వెజిటేరియన్ తింటారా లేదంటే బిర్యానీ తింటారంటే, మీరు పప్పన్నం తింటారా బిర్యానీ తింటారంటే ఎవరు కూడా బిర్యానీ తింటామంటారు కానీ పప్పన్నం తినే పరిస్థితి లేదు. ఆ విధంగా ప్రజలు కూడా బిర్యానీ వైపే మొగ్గు చూపినారు. మరి ప్రజలు మరి బిర్యానీ తిన్న తర్వాత ఈరోజు అసలు రూపం తెలిసిపోయింది. ఈ ఒకసారి మాత్రమే ఎన్నికల టైంలో మాత్రమే బిర్యానీ పెడతారు, ఇప్పుడు మళ్ళీ పప్పన్నం దొరకదు కారమన్నం దొరకదు అని చెప్పి ఈరోజు ప్రజలకు అర్థమవుతా ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఇచ్చిన హామీలు ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లలకు అమ్మఒడి ఇస్తామన్నారు. ఈరోజు మీరు చేస్తున్న దుర్మార్గం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు కొంతమందికి అయితే ఎనిమిది వేలు ఇస్తా ఉన్నారు, కొంతమందికి అయితే పదమూడు వేలు ఇస్తా ఉన్నారు. అది కూడా చాలా మందికి ఏ గ్రామానికి వెళ్ళినా మాకు అమ్మఒడి రాలేదు, తల్లికి వందనం రాలేదని చెప్పి ప్రజలు చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులు రైతుల పరిస్థితి చూస్తే చాలా అగమ్యగోచరంగా ఉంది. ఈరోజు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. పొగాకు బేలు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పొగాకు బేలు అమ్మితే ఈరోజు నాలుగు వేల రూపాయలకు పొగాకు బేలు అమ్ముతా ఉన్నారు. అదేవిధంగా మిర్చి పంట దాదాపు రెండు వేల ఏడు వందల రూపాయలు అమ్మిన మిర్చి ఈరోజు కేవలం ఇరవై రూపాయలకు అమ్మే పరిస్థితి వస్తూ ఉంది. అదేవిధంగా శనగలు అదే పరిస్థితి ఉంది, జొన్నలు అదే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒడ్లు గతంలో రెండు వేల ఆరు వందల రూపాయలు అమ్మిన ఒడ్లు ఈరోజు పదమూడు వందల రూపాయలకు అమ్ముకునే పరిస్థితి వస్తూ ఉంది. ఈ విధంగా ఏది చూసినా కూడా రైతులకు అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్యాయం చేయడం జరిగింది. మరి అన్యాయం చేయడమే కాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఈ రాష్ట్రంలో ఉండే రైతాంగానికి అన్నిటికీ కూడా అందరికీ కూడా ఈరోజు ఈ యొక్క ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే చెల్లించే విధంగా ఎక్కడైనా కూడా అధిక వర్షాలు కానీ ఏదైనా కరువు వచ్చి వర్షాలు లేక పంటలు ఎండిపోతే కానీ ఈ యొక్క క్రాప్ డ్యామేజ్ కింద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం కూడా ప్రతి గ్రామంలో కూడా లక్షలాది రూపాయలు ప్రభుత్వం ద్వారా కూడా ఇప్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన గుంటూరు పరివాహక గ్రామాలు మన కోయిలకుంట్ల మండలంలో చాలా వరకు గ్రామాలు ఉన్నాయి. ఈ కుందు పరివాహక గ్రామాల్లో కూడా ఎప్పుడు వర్షం వచ్చి ఈ యొక్క కుందు ఎప్పుడు ఉప్పొంగినా కూడా ఖచ్చితంగా గ్రామాలకు నష్టం జరిగినప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా నష్టపరిహారం ఇవ్వడం జరిగిందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు చూడండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు రైతు ఇటు రైతులే కాకుండా అటు మహిళల విషయంలో కూడా మహిళల గతంలో దాదాపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ యొక్క పొదుపు మహిళలకు జగన్మోహన్ రెడ్డి గారు రుణమాఫీ ద్వారా ఇస్తే ఈ రోజు వరకు కూడా మహిళలకు సంబంధించి ఈరోజు ప్రతి నెల కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలందరికీ కూడా పదహైదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఈ రోజు వరకు కూడా ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించి గతంలో చేయూత కింద నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా మనం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు మనం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు పెన్షన్ ఇస్తానున్న చంద్రబాబు నాయుడు ఏ ఒక్కరికి కూడా మహిళలకు పెన్షన్ కూడా ఇవ్వడం లేదు. యాభై సంవత్సరాలు నిండిన వాళ్లకు పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పినారు. మరి ఆ పెన్షన్ ఇవ్వకపోగా ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా మరి ఏ ఒక్కరికి కూడా ఈరోజు చూస్తా ఉన్నాం. మరి ఈ గ్రామంలో దాదాపు ఈ గ్రామంలో ఆరు వందల ఓట్లు ఉన్నాయి. మరి ఎవరైనా కూడా ఏదైనా కూడా దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోయినా మరి వారి భార్యలకు సంబంధించి పెన్షన్ కూడా ఈ రోజు వరకు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా వికలాంగులు ఉన్నారు, ఈ గ్రామంలో వికలాంగులు ఉన్నారు. ఇప్పుడు మనం వచ్చే మార్గంలోనే ఒక వికలాంగురాలు కన్ను లేదు, ఆ మహిళకు ఇంతవరకు పెన్షన్ రాలేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదైనా కూడా ఈ గ్రామానికి సంబంధించి ఇప్పుడే సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ గ్రామంలో మొదటగా ఇరవై ఐదు పెన్షన్లు ఉండేది, ఎనభై పెన్షన్లు ఉండేది, దాదాపు నూట అరవై పైగా పెన్షన్లు ఈ గ్రామానికి రావడం జరిగింది. అంటే సగానికి సగం మరి పెన్షన్లు కూడా పెంచడం. ఎప్పుడు కూడా మీరు ఏ పార్టీ, తెలుగుదేశమా, కాంగ్రెసా, వైసీపీ, ఏ పార్టీ అని కూడా ఎప్పుడూ ఆలోచన చేయలేదు. ముఖ్యంగా ఈ గ్రామం యొక్క అభివృద్ధి విషయంలో సుధాకర్ రెడ్డి గారు, ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. మరి ఎవరైనా కూడా శాంక్షన్ చేసిన తర్వాత మరి పనులు చేసిన తర్వాత బిల్లులు అడగడం జరుగుతుంది. సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి పనులు శాంక్షన్ కాకముందే పనులు పూర్తి చేయడం జరుగుతుంది. పనులు పూర్తి చేసిన తర్వాత మళ్ళీ శాంక్షన్ చేసి మళ్ళీ బిల్లులు తీసుకునే పరిస్థితి. ఈరోజు ఈ గ్రామంలోనే కాదు, చాలా వరకు గ్రామాల్లో కూడా ఈరోజు మనకు అమడాల గ్రామం ఉంది.
అమరాల్లో చాలా వరకు రైతులు పొలాలకు వెళ్ళాలంటే కూడా ఆ యొక్క జుడేలు దాటుకొని వెళ్ళే పరిస్థితి ఉండేది. మరి అటువంటి పరిస్థితుల్లో మనం ఎన్నికల టైంలో హామీ ఇచ్చినాం, హామీ నెరవేర్చాలనే ఉద్దేశంతో సుధాకర్ రెడ్డి గారికి ఆ పని అప్పచెప్తే రెండు నెలల్లోనే పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా కంపమల్లో కూడా ఈ విధంగా చాలా గ్రామాలు, ఈ కోయిలకుంట మండలమే కాదు, సంజామల మండలము, కోయిలకుంట మండలము, అవుకు మండలాల్లో కూడా ఈ యొక్క పనులు చేసి ఈ రోజు వరకు కూడా బిల్లులు రాక ఎన్నో ఆర్థిక ఇబ్బందులు కూడా సుధాకర్ రెడ్డి ఎదుర్కొంటున్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ మనకు అధికారంలోకి వస్తుంది. జగన్మోహన్ మరి సుధాకర్ రెడ్డి గారి కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు పనులు ఈరోజు ప్రభుత్వానికి సంబంధించి ఈ యొక్క ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, Katasani Rami Reddy కి మంచి పేరు రావాలి అనే ఉద్దేశంతో మరి సుధాకర్ రెడ్డి గారు మరి బిల్లులు రాకపోయినా ఒక కల్లగొట్ల అయితేనేమి, దొలదరాశి అయితేనేమి, మిగతా గ్రామాలు ఎన్నో గ్రామాలు ఎక్కడ చూసినా ఆయన సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు బిల్లులు రాక చాలా వరకు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో మరి ఆయన సొంతంగా ఆస్తులన్నీ కూడా అప్పులు కట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చేయని పనులకు తెలుగుదేశం పార్టీ నాయకులు చేయని పనులు కూడా బిల్లులు చేసేసుకునే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ గ్రామంలో చూస్తా ఉన్నాం, ఈ గ్రామంలో చాలా మంది రైతు కుటుంబ రైతులకు సంబంధించిన రైతు కుటుంబాలు ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ పొలాలకు వెళ్లే రోడ్డు కావాలని చెప్పి నాకు అడిగిన వెంటనే వెంటనే ఈ గ్రామంలో పొలాలకు వెళ్ళేదానికి రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. గతంలో ఈ గ్రామంలో అందరూ ఐకమత్యంగా ఉండాలి, ఈ గ్రామం చిన్న గ్రామం, ఈ గ్రామంలో దేవాలయాలు అభివృద్ధి చేయాలి, ఒక చౌడేశ్వరి టెంపుల్ అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ శివాలయం అయితేనేమి, చర్చి అయితేనేమి, అందరూ కూడా ఈ గ్రామంలో రైతులు అందరూ కూడా అన్ని కులాల వారు, అన్ని వర్గాల వారు కూడా సమిష్టిగా ఉండడం వల్లనే ఈ డెవలప్మెంట్, ముఖ్యంగా సుధాకర్ రెడ్డి గారి సహకారం. ఎందుకంటే చాలాసార్లు నేను గమనిస్తూ ఉంటాను, ఈ గ్రామంలో రైతులు, యువకులను, రైతులను అందరినీ కూడా ముందర పెట్టి ఆయన అనుకోండి ఖచ్చితంగా వాళ్ళ ద్వారానే ఈ పనులన్నీ కూడా చేపించాలని చెప్పి ఎప్పుడు కూడా చెప్తా ఉంటాను, ఉండడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విషయానికి వస్తే ఈరోజు ఈరోజు చూస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు మరి మనం నూటికి తొంభై తొమ్మిది శాతం మనం అమలు చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా మరి ఈ సంవత్సరం దాదాపు సంవత్సరం పూర్తయింది, పదమూడు నెలలు పూర్తవుతా ఉంది. ఈ పదమూడు నెలల కాలంలో నాకు తెలిసి భారతదేశంలో ఏ ప్రభుత్వానికి ఇంత చెడ్డ పేరు తెచ్చుకునే పరిస్థితి లేదు.
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కరోనా ఉన్నప్పటికీ కరోనాను ఎదుర్కొని కూడా దాదాపు రెండు సంవత్సరాలు కరోనా ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితి. ఉన్న మూడు సంవత్సరాల్లోనే మరి ఇంత అభివృద్ధి, మరి ఇంటి సంక్షేమ పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మరి దాదాపు పద్నాలుగు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేసినారు, ఈ రాష్ట్రాన్ని అమ్మేస్తా ఉన్నారు, ఈ రాష్ట్రం శ్రీలంక కాబోతా ఉంది అని చెప్పి ఆనాడు అబద్ధాలు చెప్పిన చంద్రబాబు నాయుడు ఈరోజు వాస్తవాలను వాస్తవాలను అసెంబ్లీలోనే ఆయనే స్వయంగా చెప్పడం జరిగింది. కేవలం మూడు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఖర్చు చేస్తే మరి ఈ సంవత్సరాల కాలంలో ఈ సంవత్సర కాలంలో దాదాపు లక్ష ఎనభై ఆరు వేల కోట్లు చంద్రబాబు నాయుడు అప్పు చేయడం జరిగింది. ఆనాడు మూడు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు అప్పు చేసి రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్లు ప్రజలకు ఐదు సంవత్సరాల్లో పంచిపెట్టడం జరిగింది. మరి ఆనాడు ఆ యొక్క రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్లు ప్రజలు, అదేవిధంగా ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు అయితేనేమి, పదిహేడు మెడికల్ కాలేజీలు అయితేనేమి, యాభై నాలుగు హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అయితేనేమి, పదివేల విలేజ్ క్లినిక్లు అయితేనేమి, నలభై ఐదు వేల నాడు నేడు స్కూళ్ళు అయితేనేమి, అదేవిధంగా పదకొ one nought eight one nought four పదకొండు వందల అంబులెన్సులు అయితేనేమి, అదేవిధంగా పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, పదివేల పదహైదు వేల సచివాలయాలు అయితేనేమి, ఈ విధంగా మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇంత అభివృద్ధి కూడా మనం చేసిన విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి మీరు ఆలోచన చేయండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామాల్లోకి రావాలంటేనే భయపడతా ఉన్నారు, ఎక్కడ ప్రజలు నిలదీస్తారో అని చెప్పి భయపడతా ఉన్నారు. గతంలో మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మేము ధైర్యంగా గ్రామాల్లోకి వచ్చి ప్రతి ఇంటికి ప్రతి గడపకు వెళ్ళి, అయ్యా మీ సమస్యలు ఏమున్నాయి, గడప గడపకు వైఎస్ఆర్సీపీ అని చెప్పి ఆనాడు ప్రభుత్వం యొక్క పథకాలు ఎవరికి వస్తా ఉన్నాయి, ఎవరికి రాలేదు, పథకాలు అందుతా ఉన్నాయా లేదా, ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే చెప్పండి, ఆ యొక్క పథకాలు కూడా మీకు అందజేస్తామని చెప్పి ఆ రోజుల్లో ప్రతి గడపకు ప్రతి ఇంటికి కూడా తిరిగిన విషయం గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడ కూడా కనపడడం లేదు. రాత్రిలో కూడా వచ్చి రాత్రి కూడా ఒక పది ఇళ్ళు చూసి మేమంతా తిరిగేస్తామని చెప్పి వెళ్ళే పరిస్థితి చూస్తా ఉన్నాం. కాబట్టి మీరు ప్రజలు ఆలోచన చేయండి, ఏ ప్రభుత్వంలో మనకు మంచి జరిగింది, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లబ్ధి చేకూరింది, మన అకౌంట్లో ఏ ప్రభుత్వంలో మనకు డబ్బులు వచ్చినాయి, మరి అదేవిధంగా రైతులు కానీ, రైతు కూలీలు కానీ, మహిళలు కానీ, మరి అన్ని వర్గాలకు చెందిన ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంతోషంగా సుఖంగా ఉన్నారు. అదేవిధంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కూడా ఒక జబ్బు చేస్తే, ఒక గుండె నొప్పి కానీ ఏదైనా కూడా మనిషికి ఏదైనా కూడా ఆరోగ్యశ్రీ కింద అన్ని అన్ని అవయవాలకు సంబంధించి ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయినా కూడా ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యంగా తిరిగి రావాలని చెప్పి ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు పెడితే ఈ రోజు వరకు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు నాలుగు వేల ఆరు వందల కోట్లు ఈరోజు ప్రభుత్వం యొక్క ప్రైవేట్ ఆసుపత్రులకు సంబంధించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల ఆరు వందల రూపాయలు నాలుగు వేల ఆరు వందల కోట్లు నాలుగు వేల ఆరు వందల కోట్లు బాకీ పడడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఈరోజు నాలుగు వేల ఆరు వందల కోట్లు ఇస్తేనే కానీ ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయలేని పరిస్థితి వస్తూ ఉంది. అదేవిధంగా మన యొక్క పిల్లలు ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టడం జరిగింది. ఈరోజు రైతుల పరిస్థితి, ఈరోజు రైతులు యూరియా యూరియా దొరక్క చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన అందజేస్తూ మరి ఈరోజు ఇంకా ఈ నాయకులు తెలుగుదేశం పార్టీ మంత్రులు ఉన్నారు, ఎక్కడ చూసినా అవినీతికి పాల్పడతా ఉన్నారు. ఈరోజు బీసీ జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి ఎక్కడ చూసినా దోపిడీకి పాల్పడతా ఉన్నారు. ఈరోజు Banaganapalle దగ్గర ఉన్న రవ్వలకొండ మీద మొత్తం అంతా కంకరంతా దోపిడీ చేస్తా ఉన్నారు. ఎక్కడ చూసినా పేకాట క్లబ్బులు ఈ నియోజకవర్గంలో విచ్చలవిడిగా పేకాట క్లబ్బులు నడుస్తా ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడ చూసినా ఈరోజు ఈ యొక్క సారా కానీ లిక్కర్ కానీ బెల్ట్ షాపులు ఎక్కువగా కనపడతా ఉన్నాయి. అదేవిధంగా ఏదైనా ఒక సామాన్యమైన ప్రజలు ఈరోజు కోట్లాది రూపాయలు డబ్బులు వసూలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఏదైనా ప్రజలకు సంబంధించి గతంలో స్వేచ్ఛగా మరి ఎక్కడ కూడా ఎవరితో ఇబ్బంది లేకుండా మనమున్న ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టకుండా మన నాయకులు మనం కానీ మన కార్యకర్తలు కానీ ఏదైనా కూడా మనం కేవలం అభివృద్ధి గురించి సంక్షేమ కార్యక్రమాల గురించి ఆలోచన చేసింది తప్ప ఏనాడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టాలని కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలని కానీ ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు. ఈరోజు ఈ యొక్క గ్రామంలోనే చిన్న గ్రామం ఆరు వందల ఓట్లు ఉన్నాయి. మరి ఇటువంటి గ్రామంలో కూడా సామాన్యమైన ప్రజలను సామాన్యమైన వ్యక్తులను కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా ప్లాట్లు ఆక్రమించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మంచినీటి ఈ విధంగా మినరల్ వాటర్ ప్లాంట్ మరి అక్రమంగా ఎలాంటి కరెంటు బిల్లులు కట్టకుండానే ఈరోజు మినరల్ వాటర్ ప్లాంట్ మరి జరుపుతా ఉన్నారు. మరి అదేవిధంగా ఒక పని ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతా ఉంది. ఈ గ్రామంలో సింగిల్ నయా పైస కూడా ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. మరి ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ గ్రామాలకు వస్తా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళీ మరి తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
ఈరోజు మళ్ళీ గ్రామానికి తొలి అడుగు అని చెప్పి వస్తా ఉన్నారు, మంచి ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి మీరు ఏ మంచి చేశారు ఈ ప్రజలకు? మీ సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరైనా కూడా ఏ ప్రజలు కానీ, ఏ ఏ ఒక్క రైతులు కానీ, రైతు కూలీలు కానీ, మహిళలు కానీ, ఏ ఒక్క వర్గానికి సంబంధించిన వారు ఎవరైనా సంతోషంగా ఉన్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మరి ఏ విధంగా మీరు మంచి ప్రభుత్వం అని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారో నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి. ఈ మోసపు ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీయండి. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మనకు ముఖ్యమంత్రిగా వస్తారు. ఎందుకంటే మనం గతంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా లబ్ధి చేకూరింది, ఏ విధంగా మనకు పథకాలు వచ్చినాయి, ఏ విధంగా అన్యాయం జరిగిందనే విషయం మీకు అందరికీ కూడా తెలియజెప్పేదానికి మరి ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే మన దేవరాజు గారు చెప్పినట్టు ఇక్కడ చాలా మంది వికలాంగులు ఉన్నారు. ఈ వికలాంగులకు కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఇక్కడ పెంచే పరిస్థితి లేదు. కనీసం ఒక వికలాంగునికి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు. మరి దేవరాజు చెప్పినట్టు ఈ రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా మాకు రిజర్వేషన్ కూడా మాకు కూడా వికలాంగుల తరఫున కొన్ని సీట్లు కేటాయించాలని చెప్పి అడుగుతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకొని పోయి తప్పకుండా సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ గ్రామంలో చాలా వరకు చాలా రైతు కుటుంబాలు ఎక్కువగా ఉన్న గ్రామం, వ్యవసాయం మీదనే జీవనాధారం చేసే గ్రామం కాబట్టి.